హాయ్ ఎవ్రీవన్, inshot యాప్లో వీడియో ఎడిటింగ్. ముందుగా ఇన్షాట్ యాప్ ఓపెన్ చేసుకొని వీడియో, ఫోటో, కాలేజ్ అని ఉంటుంది కదా, అక్కడ వీడియో మీద క్లిక్ ఇచ్చినట్లయితే న్యూ ప్లస్ సింబల్ అని ఉంది కదండి, అక్కడ క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇచ్చినాక పైన వీడియో, ఫోటో, ఆల్ అని ఉన్నాయి కదండి, అక్కడ మళ్ళీ వీడియోలోకి వచ్చి మీకు ఏ వీడియో ఎడిట్ చేసుకోవాలనుకుంటున్నారో అవి సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఎగ్జాంపుల్కి టూ తీసుకున్నాను. ఆ టూ ప్లే చేసినప్పుడు మనకి వీడియో తీసినప్పుడు బయట వాయిస్ అంతా వినిపిస్తూ ఉంటుంది కదండి, అది రిమూవ్ చేయాలనుకుంటే ఇక్కడ volume అని ఉంటుందండి, ఆ వాల్యూమ్లోకి వెళ్ళి ఈ జీరోలోకి పెట్టేస్తే ఆ volume తగ్గిపోతుంది. నెక్స్ట్ ఇలా షార్ట్ షార్ట్ వీడియోస్ చాలా ఎడిట్ చేసేటప్పుడు మీకు కష్టంగా ఉన్నట్లయితే పైన టూ టిక్ మార్క్స్ ఉన్నాయి కదండి, అక్కడ క్లిక్ చేస్తే అన్నిటికీ వాయిస్ తగ్గిపోతుంది. Next canvas short video select చేసుకున్నట్లయితే షార్ట్ వీడియోస్కి ఇట్లా మీకు ఏ దాంట్లో ఎలా కావాలంటే అలా క్లిక్ ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఆడియో ఉంది కదండి, అది క్లిక్ ఇచ్చినాక మ్యూజిక్ అని ఉంది కదండి, అక్కడ మై మ్యూజిక్లోకి వెళ్తే ముందుగా మనం డౌన్లోడ్ చేసుకున్న రింగ్ టోన్స్, మ్యూజిక్స్ అక్కడ ఉంటాయి. ఎక్స్ట్రాక్ట్ ఆడియో ఫ్రమ్ వీడియో అని ఉంది కదండి, అక్కడ క్లిక్ ఇచ్చినట్లయితే మీకు ఏదైనా వీడియో సాంగ్ నచ్చినట్లయితే ఆ సాంగ్ ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. మీరు ఆ వీడియోస్ క్లిక్ ఇస్తే మీరు వీడియో ఎడిట్ చేసుకున్న దానికి ఆ సాంగ్ వెళ్ళిపోతుంది. నెక్స్ట్ రికార్డ్ అండి, ఏదైనా వీడియోకి మీ వాయిస్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఇవ్వచ్చండి. ఆ వాయిస్ మీకు నచ్చలేదు, డిస్టర్బ్ అయ్యింది అనుకుంటే ఆ వాయిస్ మీద క్లిక్ ఇచ్చి డిలీట్ చేస్తే ఆ వాయిస్ డిలీట్ అయిపోతుంది. నెక్స్ట్ స్టిక్కర్స్ అండి, స్టిక్కర్స్ మీద క్లిక్ ఇస్తే ఇలా వస్తాయి, అవేం యూజ్ లేవనుకోండి. నెక్స్ట్ డీటెయిల్స్ అని ఉంది కదండి, అది క్లిక్ ఇస్తే ఎగ్జాంపుల్ మీ పక్కన ఎవరైనా ఉన్నారు, వాళ్ళ ఫేస్ చూపించకూడదు అనుకుంటే బ్లర్గా పెట్టుకోవాలనుకుంటే ఆ డీటెయిల్స్ యూజ్ చేసుకోవచ్చండి. వీడియో మొత్తమైనా ఇలా చేసుకోవచ్చండి, పక్కన వాళ్ళ ఫేస్ కనిపించకుండా. నెక్స్ట్ టెక్స్ట్ అండి, ఏదైనా మీరు టైప్ చేయాలనుకుంటే ఇక్కడ టైప్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను హిమ విశ్వ అని టైప్ చేస్తున్నాను. అది స్మాల్లో పెట్టుకోవచ్చు, బిగ్గా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఏ ప్లేస్లో కావాలో సెట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ లెటర్స్ జంప్, రివర్స్ అట్లా ఉన్నాయి కదా, ఇన్, అవుట్, లూపు అని ఉన్నాయి కదండి, అక్కడ యూజ్ చేసుకొని కూడా మీకు ఏది కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే లెటర్స్ ఏ కలర్లో కావాలనుకున్నా ఆ కలర్ సెట్ చేసుకోవాలి. అలాగే ఏ ఏ ఉంది కదండి, అలాగే ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ హిమ విశ్వ అని రాసా కదా, అది ఏ లెటర్ స్టైల్లో కావాలనుకుంటే ఆ లెటర్ స్టైల్లో మారిపోతుందండి.
నెక్స్ట్ ఎఫెక్ట్ అండి. ఎఫెక్ట్ ఓపెన్ చేసుకున్నాక బేసిక్, గ్లిచ్, వైబ్రేట్ అని ఉంది కదా. బేసిక్ దగ్గర స్లో జూమ్ అని ఉంది కదండి. Slow zoom, jump zoom, jump out అలా ఏదైనా సెట్ చేసుకోవచ్చండి. సెలబ్రేట్ దగ్గర స్నో అని ఉంది కదండి, ఆ స్నో వాల్యూ మొత్తం పెంచుకుంటే స్నో ఎక్కువ పడినట్టు ఉంటుందండి. నెక్స్ట్ ఫిల్టర్ అండి. ఫిల్టర్లో మీది ఎలా పెట్టుకోవాలనుకుంటే అలా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ పిప్ అండి. పిప్ అంటే ఇక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో మీద ఇంకొక వీడియో పెట్టాలనుకుంటే ఆ క్లిప్ యూజ్ చేసుకొని ప్లే పెట్టచ్చండి. ఆ వీడియో ప్లే అవుతుంది, కింద వీడియో ప్లే అవుతుంది. నెక్స్ట్ అలాగే మీరు ఫోటో ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఫోటో కూడా ఎడిట్ చేసుకోవచ్చండి. త్రీ ఫొటోస్ ఎడిట్ చేసుకొని సాంగ్ పెడతారు కదా, అలా త్రీ ఫొటోస్ కూడా ఎడిట్ చేసుకోవచ్చు. ఇక్కడ వద్దనుకుంటే ఆ ఫోటో మీద క్లిక్ ఇచ్చి డిలీట్ చేసేయచ్చండి. నెక్స్ట్ స్ప్లిట్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియోలో యాడ్ అన్న మీకు బ్లర్ వచ్చింది, అది మీరు డిలీట్ చేసుకోవాలా అనుకుంటే ఈ స్ప్లిట్ యూజ్ చేసుకొని మధ్యలో కూడా మనము అది డిలీట్ చేసుకోవచ్చండి స్ప్లిట్ దగ్గర. నెక్స్ట్ వాల్యూ చెప్పాను కదండి తగ్గించుకోవచ్చని, అలా అండి. నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ అండి.
బ్లాక్ కలర్ కావాలా, రెడ్ కలర్ కావాలా, ఎల్లో కలర్ కావాలా, మీ ఇష్టం అండి, ఏదైనా సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్పీడ్, స్పీడ్ వన్ నుంచి హండ్రెడ్ దాకా మీకు ఇష్టం వచ్చిన స్పీడ్ సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అనిమేషన్, అనిమేషన్ దగ్గర ఇది జూమ్ అవుట్, జూమ్ ఇన్, అది క్లిక్ ఇస్తే జూమ్ దగ్గరకు వస్తుంది, బ్యాక్ వెళ్తుంది అలా అండి. అక్కడ ఇన్ అవుట్ కాంబో లూప్ అని ఉంది కదండి, అది యూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ క్రాప్, మీకు ఎంతలో కావాలనుకుంటే అంత క్రాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్విచ్ అని ఉంది కదండి, స్విచ్ కూడా పిప్ ఎలాగో స్విచ్ కూడా అలాగేనండి. మీకు ఏదైనా ఈ వీడియో గురించి డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Please subscribe my channel, like and share.
నెక్స్ట్ రొటేట్ అండి. మీకు ఏ సైడ్ పెట్టుకోవాలో, ఎట్లా రొటేట్ చేసుకోవాలో అలా రొటేట్ చేసుకోవచ్చు. అంతేనండి. ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో అంతా ఎడిట్ అయిపోయినాక పైన ఎక్స్పోర్ట్ అని ఉంది కదండి, అక్కడ క్లిక్ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా వీడియో డౌన్లోడ్ అయిపోతుందండి.